నా పేరు లక్ష్మీ అనుష. నేను ఇక్కడ ఈ స్కూల్లోనే మా ఇద్దరు పే- పాపల్ని పంపిస్తున్నాను. ఇక్కడ ప్రైవేట్ స్కూల్ కంటే కూడా ఇక్కడ మాకు ఎడ్యు ఎడ్యుకేషన్ చాలా బాగుంది. పోయిన స్టాఫ్ కంటే కూడా బెటర్గా ఈ స్టాఫ్ మాకు చాలా, స్కూల్ స్టార్ట్ అయిన ఫస్ట్ డే నుంచే వీళ్ళు బాగా ప్రోత్సాహాన్ని అందిస్తున్నారు పిల్లల్ని. వీళ్ళ స్టడీస్ పరంగా కానీ, క్రమశిక్షణ పరంగా కానీ, పిల్లలు పిల్లల్లో ఒక నెల రోజుల వ్యవధిలో వీళ్ళలో చాలా మార్పులు మేము చూస్తూ ఉన్నాం. ఫుడ్ విషయంలో కూడా ఇంకొంచెం మార్పులు బెటర్గా చేస్తే బాగుండిద్ది అని మేము చాలా ఆశపడుతున్నాము. ఇళ్ళ దగ్గర నుంచి బాక్సులు తెచ్చుకోవద్దు అంటున్నారు, కరెక్టే. కానీ ఇక్కడ ఫుడ్ బాగుంటే వాళ్ళు తెచ్చుకోరు కదా. ఆ ఫుడ్ విషయం పేరెంట్ మీటింగ్స్ అప్పుడు, ఏదైనా ఫంక్షన్స్ అప్పుడు చేసే ఫుడ్ వేరుగా ఉంటుంది, పిల్లలు రెగ్యులర్గా తినే ఫుడ్ వేరుగా ఉంటుంది. అది ఒక్క కంప్లైంట్ని కరెక్ట్ చేసుకుంటే స్కూల్ పర్పస్గా, స్టాఫ్ పర్పస్గా వచ్చేటప్పటికి చాలా బాగుంది. డెబ్బై వేలు, ఎనభై వేలు, లక్ష రూపాయలు డొనేషన్లు కట్టి ప్రైవేట్ స్కూల్స్లో జాయిన్ చేసి వాళ్ళు ఎడ్యుకేషన్ అక్కడ బాగుండిద్ది అనే ఒక పిచ్చి భ్రమలో ఉంటున్నారు. కానీ మనం అక్కడికి ఉదయాన్నే ఆరు గంటలకి, ఏడు గంటలకి బస్సు ఎక్కిస్తున్నాము. తిరిగి మరలా ఏడింటి దాకా వాళ్ళు మన జోలికి రావటం లేదు, వాళ్ళు అక్కడ సక్రమంగా వాళ్ళు ఉంటున్నారనే ఒక భ్రమలో పిల్లల్ని మనము వాళ్ళ దగ్గరుండి ఏం చేస్తున్నారా, ఏం చదువుతున్నారా, వాళ్ళ పిల్లలు టీచర్స్తో ఎలా ప్రవర్తిస్తున్నారు, తోటి విద్యార్థులతో ఎలా ప్రవర్తిస్తున్నారు అనేది మనం నోటీస్ చేయలేము. ఎందుకంటే దూరభారంలో ప్రతి పేరెంట్ వెళ్ళలేడు. ఇక్కడ మన గ్రామంలో మనకి ఇంత వెసులుబాటుగా హై స్కూల్ పద్ధతిని కూడా తీసుకొచ్చి మనకి ఇంత నైపుణ్యంగా విద్యని అందిస్తున్న గవర్నమెంట్ వారికి, ఇక్కడ సపోర్ట్ చేస్తున్న పెద్దలకు కూడా నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. Thanks అండి. ఇంకా మెరుగైన మంచి విద్యావేత్తనతోటి మంచి పా బోధించే విధానము ఇంకా మెరుగ్గా ఉండిద్ది అని మేము ఆశపడుతున్నాం. ఎందుకంటే టీచర్స్ ఇప్పుడు ఈ మీటింగ్లో మాట్లాడిన పద్ధతిని బట్టి మేము లోగడాలో అంతకుముందు ఎవరి దగ్గర మేము ఇలాంటి మాటలు మేము వినలేదు, ఇలాంటి వాగ్దానాలు మేము వినలేదు. కాబట్టి వీళ్ళు చేసిన మాట కంటే కూడా మేము ఈ నెల రోజుల్లో పిల్లల పట్ల ఎలా ప్రవర్తిస్తున్నారు, వాళ్ళకి హోంవర్క్ ఇచ్చే విధానం కానీ, వాళ్ళ డిసిప్లిన్ కానీ, టైంకి వాళ్ళు స్కూల్కి వచ్చే పద్ధతిని కానీ మేము గమనించుకున్నట్లయితే మా పిల్లలు చాలా మెరుగ్గా ఉంది వాళ్ళ మార్పు. కాబట్టి ఇది ఇంకా ఇలాగే కొనసాగాలని, ఇంకా మంచి మేలులతోటి మంచి ఇది అనేది వాళ్ళకి రావాలని. ఎందుకంటే నేటి బాలలు రేపటి పౌరులు కదండి. పిల్లలు చదువుకోవాలి, మంచి విద్యావేత్తలుగా ఉండాలనే కదా ప్రతి తల్లిదండ్రి కోరుకునేది. పిల్ల ఉపాధ్యాయులు ఎంత మెరుగ్గా అయితే వాళ్ళు చదువు చెప్పి మాకు మా బాధ్యతగా మాకు ఎంతైతే మీరు పంపిస్తా ఉన్నారో మేము కూడా అంతే బాధ్యతగా టీచర్స్కి సపోర్ట్ ఇచ్చి మా పిల్లల్ని మేము సక్రమంగా వాళ్ళ జీవితాలని, వాళ్ళ భవిష్యత్తుని చక్కబెడతామని మేము కూడా మాట ఇస్తున్నాం. ఒక స్కూల్లో ఇంత మంచి స్టడీ పర్పస్ అనేది మేము చదువుకున్నప్పుడు మా రోజుల్లో మాకుంది, మా స్టాఫ్ ఉన్నప్పుడు.
అది స్టాఫ్ను మారే బట్ దాన్ని బట్టి వీళ్ళు పిల్లలు మారుతూ ఉన్నారు. ఈ సంవత్సరం ఇంకా ఈ స్టాఫ్ని బట్టి ఇంకా కొంతమంది పిల్లలు యాడ్ అవటం, ఇంకా రాలేదు, మేము అనవసరంగా ప్రైవేట్ స్కూల్లో జాయిన్ అయ్యాము అనే విధానంలో కూడా కొంతమంది ఉంటూ ఉన్నారు. దాన్ని బట్టి మీ స్టాఫ్ వాళ్ళు, ఈ ఉపాధ్యాయులు మా పిల్లల్ని చాలా జాగ్రత్తగా తన సొంత బిడ్డల్లాగా వాళ్ళు చూసుకుంటున్నారని మేము చాలా గర్వపడుతున్నాము, చాలా సంతోషంగా కూడా ఉన్నాం. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.